హాయ్ అండి అందరికీ. దసరా నవరాత్రుల స్పెషల్ దసరా వచ్చేసాయి కదండి. 9 రోజులు 9 నైవేద్యాలు అయితే పెట్టాలి కదా. అందులో ఒకరోజు ఈ పాలకేసరి అయితే చేయండి అనమాట. చాలా బాగుంటుందండి టేస్టు, ఎప్పుడూ మర్చిపోలేరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి, అంతే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం కొద్దిగా జీడిపప్పునైతే వేసుకోవాలన్నమాట. జీడిపప్పు వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో రవ్వనైతే వేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ వేసుకొని ఇలా అదే నెయ్యిలో ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట, పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన రవ్వని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా పాలు వేసుకొని ఒక కప్పు మనం రవ్వను తీసుకున్నాం కదా, 2.5 కప్పు వరకు అయితే పాలు అనేది వేసుకోవాలన్నమాట. పాలు వేసుకొని ఇలా బాగా బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అందులో కొద్దిగా ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలాచీ వేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వ అంతటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, రవ్వ ఇది మొత్తం దగ్గర పడింది కదా. దగ్గర పడిన తర్వాత మన టేస్ట్కు తగ్గట్టు షుగర్ని అయితే వేసుకోవాలి. చూడండి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, అలా చూసుకొని అయితే వేసుకోండి అనమాట. పంచదార వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. పంచదార కూడా చూడండి బాగా కరిగిపోతుంది అన్నమాట. కరిగిపోయి మొత్తం అంతా దగ్గర పడాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి. స్వీట్లో కంపల్సరీ చిటికెడండి, ఎక్కువేం కాదు, కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ స్వీట్ అనే కాదు, ఏ స్వీట్ చేసినా కానీ కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఆ టేస్ట్ మారిపోతుందండి, ఎందుకో తెలియదు కానీ. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలన్నమాట.
నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ప్యాన్కి ఇదంతా సపరేట్ అవుతుంది అనమాట. ఈ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఇలాగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మర్చిపోరనమాట. ఇదే ఏ అకేషన్ వచ్చినా, ఏ దేవుడికి ప్రసాదం పెట్టాలన్నా కానీ కంపల్సరీ ఈ పాలకేసరి అనేది మీరు చేస్తారనమాట. అంత టేస్ట్గా ఉందండి. ఇప్పుడు మనం ముందుగా జీడిపప్పును అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పును కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, నేను బౌల్లో వేసి ఇలా ప్లేట్ మీదకి రివర్స్ చేసాను అనమాట. టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ రూపంలో రాయండి. సూపర్ టేస్టీగా ఉందండి. ఇంకొక వీడియోతో, ఇంకొక ప్రసాదం వీడియోతో, దేవీ నవరాత్రులు ఈ 9 రోజులు ఇంకొక ప్రసాదం వీడియోతో మళ్ళీ కలుద్దాం.